బాబాయ్ చెప్తా.
తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతంబూనితి నీవు నా ఇల్లంబందున నిలిచి జృంభణముగా నుత్తు సుశబ్దంబు శోభిల్లన్ బలుకుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన.
నల్వనవ్వి కమలానన ఇట్లను లెస్సగాకయో మునివర నీవు శిష్య గణమ్ముగొని చెయ్యనరమ్ము. విశ్వనాథుని కృప పేర్మి నెందరతిథుల్ చనుదెచ్చిన కామధేనుమున్ గనుగొనినట్లు పెట్టుదు నపారములైన యమీప్సితాన్నముల్.
లాలబోసేనెవరు జోల బాడేనెవరు పెరుగు బువ్వ కలిపి పెట్టెనెవరు అత్తుకునేదెవరు ఎత్తుకునేదెవరు అమ్మ కన్నా గుని అమ్మ కన్నా.
కులన్వన వానికి పట్టెడన్నమో శాకమో నీరమో ఇది ప్రశాంతము చేసిన సర్వ పుణ్యము చేకూరు నీవు మెచ్చెదవు శ్రేయము ప్రేయమటంచునెంతయున్ బాకవరాంజనేయ కలభంజన సాధు జనానురంజన. నీ ఒడిలోన పెంచితిమి నిండుగా కోటి తెలుగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపానములిచ్చితివి యుద్ధమాడి వాగ్రేయ భుజబలము దర్శింప జగమ్ము మాకుతో సవాలు చేయుమటంటివి మీ తెలుగు రేగడిలో జిగుమెండు మాటలో. రాత కుదురునట్లు రాయించి పలకపై దిద్దు నొసటి రాత ముద్దుగాను మార్చి రాయునతడు మనుజుల తలరాత గురువు కన్నా ఎవరు గొప్పవారు. ఉప్పు కప్పు రంగు నొగ్గ కోరిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు పురుషునందు పుణ్య పురుషులే వేరయా విశ్వదాభిరామ వినురవేమ.
లలిత ఫణిఫణ మణిగణ కిరణైరరుణిత నిజ తనుర నిరతవదన తట తట లత జలితుల తల వినదో గణపతి రవిమత నిజ విసదితున లంబోదర వర కుంజావస్థిత కుంకుమ వర్ణధరం శ్వేతశృంగం పీనసుహస్త.